Hi my dear friends, ఇంగ్లీష్లో సింపుల్, కాంపౌండ్, Complex sentences అంటే చాలామంది భయపడతారు. And how to learn them easily with tips and tricks ఈరోజు మన క్లాస్ అది. ఇక్కడ ఎన్ని టైప్స్ ఉన్నాయి మనకు చూసుకుంటే ముఖ్యంగా simple, compound and the third one is complex sentence. చాలా సింపుల్, వీటికి పెద్ద డెఫినేషన్స్ ఉపోద్ఘాతాలు కూడా మీకు అక్కర్లేదు. సింపుల్ అంటే ఏంటి, మనకు మెయిన్గా ఒక మెయిన్ క్లాజ్ ఉండాలి. మెయిన్ క్లాజ్ అంటే సబ్జెక్టు వర్బ్, కానీ వేరే ఇతర క్లాజెస్ ఉండక్కర్లేదు. ఒక subject verb, rest all predicate అంటారు, సబ్జెక్ట్ ప్లస్ రెస్ట్ది. So the cat sat on the mat, cat subject sat verb, simple on the mat. So this is called simple sentence. మనకు అంటే అన్ని ఏ సింపుల్ సెంటెన్స్ రెండు క్లాజెస్ ఉండవు, ఒకటే మెయిన్ క్లాజ్ ఉంటుంది. అలాగే కాంపౌండ్ సెంటెన్సెస్లో ఏముంటుంది, they will be having two or more independent clauses, main clauses ఉంటాయి. రెండు కానీ అంతకన్నా ఎక్కువ కానీ రెండు కూడా ఇండిపెండెంట్ క్లాజెసే ఉండాలి, principal clauses or main clauses మాత్రమే. ఇప్పుడు ఇక్కడ చూడండి, he went to the store, meaningful sentence అది. Bought some groceries, he bought some, he is the subject, bought is verb again. So subject verb, rest all మనకు తెలుసు, ప్రెడికేట్ ఉంటుంది, సబ్జెక్ట్ వర్బ్. రెండు క్లాజెస్ ఉన్నాయి ఇక్కడ, అండ్ అనేది కోఆర్డినేటింగ్ జంక్షన్. సో ఇది కాంపౌండ్ సెంటెన్స్ అంటారు, coordinate conjunctions, this is called coordinate conjunction. అలాగే Complex చూసుకుంటే ఏముంటుంది మీకు, వన్ ఇండిపెండెంట్ ఉంటుంది ఇందులో, ఒక ఇండిపెండెంట్ క్లాజ్ కంపల్సరీగా ఉంటుంది, and one or more than one dependent clauses or subordinating clauses ఉంటాయి. One independent, one or more dependent clauses, both independent in compound, only one independent in simple. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూసుకుంటే మనకి ఇప్పుడు మనకు తెలుసు Complex సెంటెన్స్లో ఏముంటుంది, వన్ ఇండిపెండెంట్ కంపల్సరీగా ఉండాలి, one or more dependent clauses ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే they always talk who never think, they always talk who never think. ఇక్కడ ఏముంది, ఇక్కడ they always talk main clause, who never think subordinate clause. So main clause ఉంది ఇక్కడ, సబార్డినేట్ క్లాజ్ ఉంది. సో ఒకటి కానీ అంతకన్నా ఎక్కువ కానీ సబార్డినేట్ క్లాజెస్ ఉండొచ్చు. So this is principal clause or main clause or independent clause, అన్నీ కూడా వన్ అట్ the same. ఇక్కడ మనం చూద్దాం కొంచెం ఈ ప్రాక్టీస్ చేశాక మనం ప్రీవియస్ ఇయర్ పేపర్స్లో ఎలా వచ్చాయో వాటిని చూద్దాం. I shall do it now main clause, I shall not do it at all ఇది కూడా మెయిన్ క్లాజ్. రెండు దేంతో కనెక్ట్ అయినా ఇక్కడ ఆర్తోనైంది. So what is this sentence? It's compound sentence. రెండు ఇండిపెండెంట్ క్లాజెస్ ఒక కంజంక్షన్తో కలుపబడితే దాన్ని కాంపౌండ్ సెంటెన్స్ అని అంటారు. అలాగే the town in which I live is very large. The town in which I live is a subordinate clause.
Okay, the town is very large is the main clause. So ఒక మెయిన్ క్లాజ్ ఉంది, ఒక సబార్డినేట్ క్లాజ్ ఉంది. దీన్ని ఏమంటాం మనం అప్పుడు? విచ్ అనేది ఇక్కడ వస్తేనండి ఇది compulsory complex sentence. So this is a complex sentence. ఎలా గుర్తుపడతారు అని ఇదే మనకు మెయిన్ కావాల్సింది అక్కడ. సో my dear friends, ఇది ఇక్కడ మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ చూస్తే మనకు ఒక మంచి ఐడియా వస్తుంది.
Now let us solve the previous year papers. This is on just for my dear students who asked me to do this one. The players returned home when the sun set. ఇక్కడ the players returned home అనేది ఏంటిది? Main clause. Main clause అంటే ఇండిపెండెంట్ క్లాజ్ ఇది. When the sun set, this is not the main clause, this is depending clause. అంటే ఏంటి ఇక్కడ? The subordinate clause, or it is not main clause, it is not independent clause, it is a depending clause. కాబట్టి ఏమవుతుంది మనకు సింపుల్ సెంటెన్స్లో ఒక మెయిన్ క్లాజ్ ఉంటుంది, కానీ ఇక్కడ ఒకటే ఉందా? లేదు, ఇది కూడా ఉంది. అదే కాంపౌండ్ సెంటెన్స్ అయితే two or more than two main clauses ఉంటాయి, ఇక్కడ రెండు మెయిన్ క్లాజెస్ లేవు. అదే Complex అయితే ఒకటి ఇండిపెండెంట్ క్లాజ్ అంటే ఒకటి మెయిన్ క్లాజ్ ఉంటుంది, ఒకటి కానీ అంతకన్నా ఎక్కువ కానీ డిపెండింగ్ క్లాసెస్ ఉంటాయి. సో ఇది ఏమవుతుంది ఇలా చూస్తే మనకు సింపుల్గా ఇది సింపుల్ సెంటెన్స్ కాదు. నెగటివ్ అనేది క్వశ్చనే లేదు ఇక్కడ, నాట్ అది ఏమి లేదు కాబట్టి this is not negative sentence. రెండు క్లాజెస్ లేవు ఇక్కడ, ఇండిపెండెంట్ క్లాజెస్, మెయిన్ క్లాజెస్, కాబట్టి ఇది కంపౌండ్ సెంటెన్స్ కూడా కాదు. So what it is? It is a complex sentence. The correct answer is it is a complex sentence. So next question చూద్దాం ఇక్కడ. My dear friends, choose the compound sentence among the following. ఇక్కడ ఈ నాలుగింట్లో ఏది కంపౌండ్ సెంటెన్స్? మీకు ఒక బండ గుర్తులని నేను చెప్పాను, కొన్ని ఫ్యామ్ బాయ్స్ అని ఒక టిప్ కూడా ఇచ్చాను, అవి ఉంటే అది కాంపౌండ్ సెంటెన్స్ అవుతుంది. అలాగే సింపుల్ సెంటెన్స్లో మనకు ఒకటే మెయిన్ క్లాజ్ ఉంటుంది. ఎలా? ఇప్పుడు వన్ చూడండి, she declared her innocence, ఇందులో ఒకటే మెయిన్ క్లాజ్ ఉంది. సో ఇది మనకు ఆన్సర్ కాదు, ఎందుకంటే అడిగింది ఇక్కడ ఏంటి? కాంపౌండ్ సెంటెన్స్ అన్నారు. Tell me her address, tell me her address అంటే ఏంది? ఇందులో ఒకటే సబ్జెక్టు, ఒకటే ఇది ఉంది వర్బులు, కాబట్టి ఇది యాక్చువల్గా imperative sentence. Tell me her address అంటే you tell me her address అన్నట్టు కదా మీనింగ్. సో ఇది మనకు కంపౌండ్ సెంటెన్స్ కాదు. ఇంకపోతే మనకి besides giving me advice he helped me. Besides giving me, ఇది ఒక phrase, giving me advice he helped me, ఇది కూడా మనకేమొస్తుంది ఇక్కడ? సింపుల్ సెంటెన్సే వస్తుంది. సో ఇది కూడా కాదు మనకి. మరి థర్డ్ ఏముందో చూద్దాం. She worked hard and, ఈ అండ్ ఎప్పుడైతే కంజంక్షన్ వస్తుందో అది కంపౌండ్ సెంటెన్స్. బండ గుర్తు పెట్టుకోండి, fan boys. Okay, so passed the examination is main clause and she worked hard is also main clause. So రెండు మెయిన్ క్లాజులు అండ్తోనే అయినాయి కాబట్టి that is a compound sentence. So what is the answer? Compound sentence అంటే 3 is the correct answer. Okay, this is the right answer. Next చూసుకుంటే choose the compound sentence among the following. ఇక్కడ మళ్ళీ కూడా కాంపౌండ్ సెంటెన్సే అడిగారు.
ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఏముంది? He was too proud to confess his fault. అంటే చాలా గర్వంగా ఉంది తప్పు చేశాను అని ఒప్పుకోవడానికి. He was too proud to confess. ఇక్కడ మనకు మళ్ళీ he was too proud to confess ఒకటే క్లాజ్ ఉంది, ఇది డైరెక్ట్ క్లాజ్, మెయిన్ క్లాజ్ ఉంది. సో ఇది మనకు సింపుల్ సెంటెన్స్ అవుతుంది, ఇది కంపౌండ్ సెంటెన్స్ కాదు. ఓయింగ్ టు హర్ ఇల్నెస్, ఇది ఫ్రేజ్ మళ్ళీ. She stayed at home, ఒకటే మెయిన్ క్లాజ్ ఉంది ఇక్కడ. Owing to her illness she stayed at home అంటే ఇది ఏమవుతుంది మనకి? ఇది ఇక్కడ కూడా మళ్ళీ ఫ్రేజ్ కాబట్టి ఇది క్లాజ్ కాదు కాబట్టి ఇది కూడా సింపుల్ సెంటెన్సే. సో ఇది కాదు. His speech on that occasion was unworthy of him. So his speech on that occasion was unworthy of him. ఇక్కడ కూడా మనకేంటి ఒకటే ఉంది కాబట్టి modifying the main clause. So one independent clause మాత్రమే ఉంది ఇక్కడ. సో వన్ ఇండిపెండెంట్ క్లాజ్ మాత్రమే ఉంది కాబట్టి మనకు ఈ థర్డ్ది కూడా ఏమవుతుంది? సింపుల్ సెంటెన్స్ అవుతుంది. సో మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి? కాంపౌండ్ అని అడిగాడు. He wishes to become rich, ఇది ఒక clause. He works hard is also subject ఉంది, వర్బ్ ఉంది, సబ్జెక్ట్ వర్బ్ ఉంది. ఇక్కడ కూడా బికమ్ రిచ్, ఇక్కడ there four అనేది ఉంది. ఈ there four fan బాయ్స్తో పాటు there four అనేది కూడా ఉంటుంది, ఇది మనకు కంజంక్షన్. సో ఇప్పుడు ఇక్కడ రెండు క్లాజులు కూడా కంజంక్షన్తో కలపబడ్డాయి కాబట్టి so what it could be? Compound sentence. So this is the right answer. Fourth is the right answer. Coming to the next one, seeing the police. Seeing the police he ran away. ఇక్కడ ఏంటిది? Seeing the police he ran away, ఏం సెంటెన్స్ అవుతుంది ఇది అని అడుగుతున్నారు. What is this? This is what? Seeing the police, ఇది ఒక ఫ్రేజ్ అమ్మా. Seeing the police is a phrase. This is a phrase. Seeing the police is a phrase. He ran away, ఇక్కడ హీ అంటే సబ్జెక్టు, ర్యాన్ అంటే వర్బ్, సబ్జెక్ట్ వర్బ్ ఉంది. అంటే ఏం సెంటెన్స్ అవుతుంది ఇది? Seeing the police he ran away అంటే ఇది సింపుల్ సెంటెన్స్ అవుతుంది. కాంపౌండ్ సెంటెన్స్ కావడానికి ఇక్కడ రెండు క్లాజెస్ లేవు. Complex కావడానికి కూడా ఇక్కడ లేదు. Negative sentence seeing the police he did not run అని అంటే అది నెగిటివ్ అవుతుంది. సో ఫస్ట్ నెగిటివ్ కాదు ఇది. ఇందులో Complex కాదు, ఒకటి డిపెండెంటు ఒకటి ఇండిపెండెంట్ క్లాజ్ అనేది లేదు. కాంపౌండ్ అంటే రెండు ఇండిపెండెంట్ క్లాజులు మనకి ఇక్కడ లేవు. సో కాంపౌండ్ సెంటెన్స్ కూడా కాదు. సో ఇక్కడ ఏంటిది అప్పుడు సింపుల్ సెంటెన్స్ అవుతుంది. So seeing the police he ran away అంటే ఏ సెంటెన్స్ అవుతుంది? అది సింపుల్ సెంటెన్స్ అవుతుంది. సో my dear friends, ఇవి కష్టంగా కాదు, ఇలా మనం లాజికల్గా ఆలోచించుకుంటూ ఎలిమినేట్ చేసుకుంటూ పోతే మనం చక్కగా ఆన్సర్ చేయొచ్చు. వీటికి బండ గుర్తులు నేను చెప్పినట్టుగా కొన్ని ఇచ్చాను మీకు క్లూస్ మెయిన్ వీడియోలో కూడా, అవి చూడండి. ఇలా చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. He confessed his crime అంటే వాడు తప్పు చేసినట్టు ఒప్పుకున్నాడు. He confessed his crime. Choose the correct complex sentence.
for this above sentence అని అన్నారు. దీనికి Complex సెంటెన్స్ ఏంటి? He confessed his crime అంటే మనకు simple sentence. He is a criminal is confessed by her, అసలు ఇది మీనింగ్లెస్, ఇది కాదు మనకు. He admitted to be a criminal, he admitted to be a criminal ఏంటి? దీనికి సంబంధించింది కాదు, ఇది మనకు Complex సెంటెన్స్ కాదు. He confessed that he had committed the crime. He did not accept, did not accept అనేది క్వశ్చనే రాదు, నెగిటివ్. సో ఇది కాదు. So what is the correct answer ఇక్కడ దీనికి Complex ఫామ్ రాయాలంటే he confessed his crime, ఆయన తప్పు నేను ఒప్పుకున్నాడు. He confessed that he had committed the crime, వాడు కన్ఫెస్ చేశాడు నేను క్రైమ్ చేశాను అని, he committed the crime అని చెప్పుకున్నాడు. So what is the complex sentence here for this? ఇక్కడ అర్థమైంది, ఇక్కడ దట్ అనేది ఇక్కడ మళ్ళీ కలుపుతుంది. He confessed had committed the crime. So ఇక్కడ ఒకటి ఇండిపెండెంట్, ఒకటి డిపెండెంట్ ఉంది కాబట్టి ఇది complex sentence. So he confessed his crime అంటే what is the correct answer? ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే లాస్ట్ క్వశ్చన్ ఇక్కడ ఉంది చూడండి. A sentence with one main clause and one or more subordinate clauses is called. ఇప్పుడే మనం చెప్పుకున్నాము, ఏదైతే సింపుల్ అంటే ఒకే మెయిన్ క్లాజ్ ఉంటుంది, కాంపౌండ్ అయితే two or more main clauses ఉంటాయి. ఇక్కడ ఏమంటున్నారు? One main clause and one or more subordinate clauses అంటే అదేమవుతుంది? Complex సెంటెన్స్ అవుతుంది. అందుకే నేను ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అని పెట్టాను ఇది, ఎందుకంటే ఇక్కడ మనకు రెండు క్లాజులు అని అంటున్నారు, కానీ ఇక్కడ ఏముంటుంది? ఒక్కటి మెయిన్ క్లాజ్ ఉంటుంది, ఒకటి కన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు, one or more subordinate clauses ఉంటాయి, అప్పుడు దాన్ని Complex సెంటెన్స్ అంటారు. సో ఇలా మనం సాల్వ్ చేసుకుంటే మీకు తప్పకుండా అవుతుంది. చూస్తూనే ఉండండి, మంచి కంటెంట్కై సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి తప్పకుండా. షేర్ చేస్తే others also will get benefited. And you people ask me to do some important grammar videos, తప్పకుండా చేస్తున్నానండి. ఇది ఈరోజు మీ గురించే కొంచెం చేశాను. నెక్స్ట్ ఆల్సో ఇంపార్టెంట్ ఏ సబ్జెక్ట్ మీద అయితే ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారో అవి కూడా చేస్తుంటాను. Subject verb agreement is one, and pronouns గురించి కూడా వస్తుంది మనకు కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో. ఆ రెండు వీడియోలు కూడా by tomorrow I will be posting it. Thank you, keep watching.